ఇక డీటెయిల్స్ చూస్తే, నేటి యాంత్రిక జీవనంలో శారీరక శ్రమ లేకపోవడం వల్ల ఊబకాయం, మధుమేహం, రక్తపోటు వంటి జీవనశైలి వ్యాధులు మహమ్మారిలా విస్తరిస్తున్నాయని Secunderabad Yashoda hospital general medicine విభాగం కన్సల్టెంట్ డాక్టర్ శ్రీకరణ్ ఉద్దేశ్ పేర్కొన్నారు. ఏఎస్రావు నగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆధునిక కాలంలో గంటల తరబడి ఒకే చోట కూర్చోవడం కొత్త రకపు ధూమపానం లాంటిది. ఇది గుండె ఆరోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో చిన్నపాటి మార్పులు చేసుకోవడం ద్వారా ఆయుష్ను పెంచుకోవచ్చని ఆయన సూచించారు. ఆఫీసులో పనిచేసేవారు ప్రతి నలభై ఐదు నిమిషాలకు ఒకసారి విరామం తీసుకుని కాసేపు అటు ఇటు నడవాలి. ప్రతిరోజు కనీసం ఎనిమిది వేల అడుగులు నడవడం అలవాటు చేసుకోవాలి. వేగంగా నడవడమే శ్రేయస్కరం. వారానికి కనీసం డెబ్బై ఐదు నిమిషాల పాటు తీవ్రమైన వ్యాయామం, అలాగే వారానికి రెండుసార్లు సైతం ట్రైనింగ్ తప్పనిసరి. రోజుకు ఏడు గంటలు కనీస నిద్ర అవసరం. ప్రతిరోజు ఒకే సమయానికి పడుకోవడం వల్ల శరీర జీవ గడియారం క్రమబద్ధంగా ఉంటుంది. ఆరోగ్యకరమైన గుండె కోసం ఆహారపు అలవాట్లలో మార్పులు సూచించారు.
వరకు ఇవి అవాయిడ్ చేయొచ్చు. అట్లీస్ట్ ఇయర్లీ చేసుకుంటే ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు. And also meeting a physician. First మనకి ఏ ప్రాబ్లం వచ్చినా ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫిజిషియన్ అనే ఆయన పైనుంచి కింది వరకు అన్ని అనలైజ్ చేసి మనకు ఒక కాంప్రిహెన్సివ్ అనాలిసిస్ ఇవ్వగలుగుతారు. అఫ్ కోర్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు సబ్ స్పెషలిస్ట్కి, కార్డియాలజిస్ట్ కానీ ఎండోక్రైన్ ఎవరి దగ్గర పంపిస్తారు. But first approach should always to be with a physician. ఎందుకంటే ఈ మధ్య ఏం చేస్తున్నారు, సడన్గా చెస్ట్ పెయిన్ అంటే కార్డియాలజిస్ట్కి వెళ్తున్నారు. ప్రాబ్లం ఏంటంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి అది కార్డియాక్ చెస్ట్ పెయిన్ ఉండదు, వేరే ఏదో ఉంటుంది. సో అది కూడా important. So general health check, meeting with a physician, మన కొల వాడుకోవడంలో కానీ వేరే ఈ లైఫ్ స్టైల్ డిజీజ్ అనేవి రావు. సో వారానికి రెండు సార్లు జిమ్కి వెళ్ళడం సుమారు, and daily eight thousand steps overall count, or లేదా at a time at a stretch forty minutes continuous brisk walking. కొంతమంది అడుగుతుంటారు ఎలాంటి రకమైన వాకింగ్ చేయాలి, ఎలాంటి రకమైన కార్డియో చేయాలి. బ్రిస్క్ వాకింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఏంటంటే ఆ బ్రిస్క్ అనేది మనకు ఎట్లా తెలుస్తుంది, మనం నడుస్తూ ఉంటే మనం మన పక్కన వాళ్ళతోటి మాట్లాడగలగాలి ఈజీగా. మనకి బ్రెత్లెస్నెస్ వస్తుందంటే మనం బాగా ఫాస్ట్గా మాట్లాడి మాట్లాడలేకపోతున్నాం అంటే అది కరెక్ట్ కాదు. మనం ఈ బ్రిస్క్ వాక్ ఈ ఇంటెన్సిటీతో చేస్తుంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్స్ యూటిలైజ్ చేస్తుంది బాడీ అనేది. అదే మనం సంబంధించిన డిజీజెస్ చాలా ఎక్కువైపోయాయి ఇప్పుడు. అది ఒబేసిటీ కావచ్చు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఇవన్నీ mostly related to our life style problems. అంటే ఎక్కువసేపు ఎక్కువ కూర్చోవడం. ఇప్పుడు ఏమంటున్నాం అంటే sitting is the new smoking అంటున్నాం. అంటే ప్రొలాంగ్ సిట్టింగ్ చేయడం వల్ల లైఫ్ స్టైల్ డిజీజ్ ఇంకా ఎక్కువ అవుతున్నాయి. మన సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల, ప్రాసెస్డ్ ఫుడ్ ఇంటేక్ వల్ల, వీటన్నిటి వల్ల వచ్చే డిజీజ్ని లైఫ్ స్టైల్ డిజీజ్ అంటాం. ఈ డయాబెటీస్, ఈ హైపర్ టెన్షన్ లాంగ్ స్టాండింగ్ ఉన్న వాళ్ళకి కార్డియోవాస్కులర్ డిజీజ్ రావడం లేదా కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ రావడం, వీటన్నిటిని ఎట్లా మనం కాంబాట్ చేయాలనేది ఇవాళ మాట్లాడదాం. సో ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ ఏంటంటే most important first thing sleep. Sleeping at least seven hours per day, and and అది కూడా సేమ్ టైంలో. అంటే సపోజ్ మనం పదింటికి పడుకొని పొద్దున్న ఐదింటికి లేస్తున్నాం అంటే అదే ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం important. Sleeping at the right time every day and sleeping for at least seven hours, that is the first thing. Next ఏంటంటే యాక్టివిటీ. మనం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కంటిన్యూస్గా కూర్చుంటున్నాం అంటే ఖచ్చితంగా బ్రేక్ తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అన్న నడవాల్సి ఉంటుంది, at least two fifty to five hundred steps. అది చాలా వరకు పాటించరు. కొంతమంది ఏమంటారంటే, సార్ నేను జిమ్ చేస్తున్నాను లేదా నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను, అయినా అయినా నాకు కొలెస్ట్రాల్.